నమస్కారం భగవద్భక్తులారా. భజే వాయుపుత్రం భజే రుద్రరూపం. హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు. పైకి రామభంటుగా కనిపించే ఈ ఆంజనేయపుత్రుడు ఆంజనేయుడు సీతారాములకు కూడా ఆరాధ్యుడు. ఆంజనేయులు సుందరాకారుడు, సుందరకాండకు ప్రతీతుడు. వానర రూపంలో దర్శనమిచ్చే పవనసుతుడు పంచముఖ పరమేశ్వర తత్వాల్ని తనలో నిక్షిప్తం చేసుకున్నవాడు. ఈరోజు hanumatjayanthisubhakanchalu. ఉత్తరముఖంగా ఉజ్వల కాంతితో ఉన్న హనుమత్ స్వరూపం ఉద్ధారక తత్వంతో కూడింది. ఐశ్వర్య ప్రదాత, సముద్రంలో మునిగిన భూమాతను ఉద్ధరించినవాడు వరాహస్వామి. శోక సముద్రంలో మునిగిన భూజాతను అంటే సీతమ్మను ఉద్ధరి ఉద్ధరించినవాడు హనుమంతుడు. ప్రాణకోటిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఉద్ధరించగలిగే తత్వానికి ప్రతీక ఈ వరాహముఖం ఆంజనేయుడు. సర్వ సంపదలకు నిలయం భూమి, ఆ సంపదలకు అధిదేవ అధిదేవత కుబారు కుబేరుడు. అతడు ఉత్తర దిక్పాలకుడు, నవనిధులకు అధిపతి, ఐశ్వర్య ప్రదాత, కుబేర పృథ్వీ తత్వాలతో కూడినదే వరాహముఖ ఆంజనేయ రూపం. ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది వేల మంది రాక్షసుల్ని ఒక్క పూటలో సంహరించినాడు సింహముఖ ఆంజనేయుడు. ఆకలి మీదున్న సింహం అడవిని వేటాడినట్లు సీతమ్మ తల్లి దుస్థితిని చూసి అంతులేని ఆగ్రహంతో ఉన్న హనుమంతుడు లంకా నగరాన్ని వేటాడాడు. సకల జీవుల్ని శాసించగల తత్వం ఈ సింహ స్వరూపం. దక్షిణ దిక్పాలకుడైన యముణ్ణి తలపిస్తాడు. లంకాదహనం తర్వాత మండుతున్న తోకను వలయంగా తిప్పుతూ నిలుచున్న హనుమంతుడి రూపం కాంతిమండలం మధ్యలోని సూర్య మధ్యలోని సూర్య భగవానుడిలా ఉందని వర్ణించాడు వాల్మీకి మహర్షి. సూర్యుడు అగ్నితత్వమే ఈ రూపం. అశ్వముఖమైన హనుమంతుడు పంచముఖ తత్వాన్ని వాల్మీకి రామాయణం తదితర గ్రంథాలు వర్ణించాయి. తూర్పు దిశగా వానరముఖం, దక్షిణ దిశగా సింహముఖం, పశ్చిమ దిశగా గరుడముఖం, ఉత్తర దిశగా వరాహముఖం, ఊర్ధ్వ దిశగా అశ్వముఖం నిర్దేశితమై సర్వాన్ని తన ఆధీనంలో ఉంచుకొని ప్రపంచ అధినాయకునిగా విశ్వరూప ప్రదర్శనం గావించే పరిపూర్ణ రుద్రస్వరూపుడు, సుందరాకారుడు పంచముఖ ఆంజనేయుడు. ఈ పంచముఖ ఆంజనేయుడి బలం, శక్తి, పంచముఖ ఆంజనేయుడిని ఆరాధిస్తే మనకు శత్రువులు అనేది ఉండరు. శత్రు సంహారం చేసి ఉన్నత స్థితికి మనల్ని ఉంచగలిగే శక్తివంతుడు, సుందరాకారుడు హనుమంతుడు. అటువంటి హనుమంతుడికి ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా అందరికీ hanumatjayanthisubhakanchalu. ఈ హనుమత్ జయంతికి అందరూ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకు మాల ఇచ్చి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి నేతి దీపం వెలిగించి ఇంటికి వస్తే మీకు సర్వ శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.